హలో అండి, ఈరోజు మా లక్కీకొండ బర్త్డే. అయితే కేక్, చాక్లెట్స్ అవి తీసుకెళ్దామని ఇక్కడికి వచ్చిన. అయితే ఎప్పుడు సర్ప్రైజ్ అడుగుతాడు, ఈరోజు సపరేట్ సర్ప్రైజ్ చేద్దామని చెప్పి ప్లాన్ చేసిన అనమాట. అయితే సెవెన్ ఇయర్స్ నా మన్మడికి ఇప్పుడు సెవెన్ కంప్లీట్, ఎయిట్ లేక అడుగు పెడతాడు. చూస్తుండగానే సెవెన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయింది మా లక్కీ కొండకి. ఇంత చిన్న బుజ్జి బాబు ఉంటుండే, పెద్దగా అయిపోయిండు. సెవెన్ ఇయర్స్ అయిపోయింది అంటే ఇంకా ఊహ తెలిసినట్టే, అన్నీ ఇంకా తెలవడం మాట్లాడడం అది. ఆ చాక్లెట్ మాత్రం వాడి కోసమని ఇట్లా తీసుకున్నా. మిగతా చాక్లెట్ బాక్స్ అవన్నీ కూడా పిల్లలకి పంచుతామని చెప్పి తీసుకున్నా. తీసుకొని ఇంటికెళ్ళి నేను వస్తున్నా రెడీ అయి ఉన్నానా అంటే రెడీ అయి ఉన్నాడు. ఇంక వెంటనే అక్కడ టెంపుల్కి తీసుకెళ్ళిన, హనుమాన్ టెంపుల్కి. ఇక్కడ ఏంటంటే టెన్ థర్టీ లెవెన్కే బంద్ చేస్తాడు. అంటే ఎప్పుడు అట్లనే ఇంకా అట్లనే దర్శనం చేసుకుని వెళ్తుంటారు. హయత్ నగర్ కుంట్లూరు రోడ్లు ఇది. ఆల్మోస్ట్ ఎప్పుడు కూడా అది పెట్టే పెట్టుంటారు. అయితే నేను అదే చెప్తున్నా, ఎప్పుడు బందే ఇట్లా పెడతారు ఏంది అని చెప్పి. అక్కడ ఎవరు లేకుండా ఇంకా అక్కడ మొక్కని తర్వాత ఇక్కడ ఈ పిల్లల దగ్గర తీసుకొచ్చిన. ఈ పిల్లలు ఎప్పుడు బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోరు కదా, సో ఇలాంటి వాళ్ళ దగ్గర చేసుకుంటే చాలా బాగుంటుంది అనిపించింది. ఈవినింగ్ వాళ్ళ ఇంటి దగ్గర చేస్తారేమో, వాళ్ళ మమ్మీ చేస్తుండొచ్చు వాళ్ళ ఇంటి దగ్గర ఫ్రెండ్స్ పిల్లలతోని. నేనైతే సపరేట్గా ఇట్లా చేపిద్దాం లక్కీతోని అని చెప్పి ఇట్లా తీసుకొచ్చిన. తీసుకొచ్చి chocolate box, cake, pineapple cake, అరటి పండ్లు ఇట్లా తీసుకొచ్చి ఈ పిల్లల మధ్యలో సెలబ్రేషన్ చేద్దామని చెప్పి. పిల్లలందరూ కూడా వాళ్ళ బ వాళ్ళకి బర్త్డే అయినట్లు హ్యాపీ ఫీల్ అయ్యారు, మస్తు హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళు ఎప్పుడు బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకోరు. మామూలుగా మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా బర్త్డే సెలబ్రేషన్స్ చేసుకుంటారు, పక్క పక్కన పిల్లల్ని కానీ ఫ్రెండ్స్ని కానీ తీసుకొచ్చి. వీళ్ళు ఎక్కడి నుంచి వస్తారో ఎక్కడుంటారో ఎట్లా ఇట్లా తెలియదు కదా, వాళ్ళ అమ్మ నాన్న ఇట్లా పని చేసుకుంటుంటారు. ఆ పిల్లలకి బర్త్డే సెలబ్రేషన్స్ అనేది తెలియదు. సో వాళ్ళ మధ్యలో చేసుకుందాం అనిపించింది. వాళ్ళ మధ్య తీసుకెళ్ళి మా లక్కీని, మా పుట్టిదాన్ని అక్కడ సెలబ్రేట్ చేసినాం. ఇంకోటి, మన పిల్లలకి అలాంటి చోట్ల మామూలుగా నేను two years second birthday complete అయినప్పుడు, టూ ఇయర్స్ బాబు ఉన్నప్పుడు దిల్సుఖ్ నగర్ డెఫ్ అండ్ డమ్ ఆశ్రమంకి తీసుకెళ్ళిన, రైస్ వెజిటేబుల్స్ డిస్ట్రిబ్యూట్ చేసి మా లక్కోడి బర్త్డే అక్కడ సెలబ్రేట్ చేసిన. అయితే నాకు అక్కడ ఇబ్బంది అనిపించింది. అంటే అందరికీ ఇట్లా చాలా మంది ఉండే, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఉండే. వాళ్ళ మధ్యలో కూర్చోవడం, చిన్న బాబు అప్పుడప్పుడే నడక వస్తుండే, కొంచెం కొంచెం ఇట్లా ఇట్లా నడుస్తుండే, కంటిన్యూ నడవకుండా ఇట్లా పడిపోయేటాడు మధ్య మధ్యలో, అట్లా ఉండే. అలాంటి టైంలో తీసుకెళ్ళిన సెకండ్ బర్త్డేనే నాకు బాగా గుర్తుంది. అంటే తర్వాత ఇంకా అంటే పిల్లల్ని అట్లా తీసుకెళ్తే అందరి మధ్యలో ఇట్లా వద్దులే అనేసి అనుకున్నా. మళ్ళీ దాని తర్వాత ఇప్పుడు లాస్ట్ టైం ఏమో ఇట్లనే జనవరి ఫస్ట్కి అట్లా ఇట్లా చాక్లెట్స్ పంచించిన.
నేను ఎక్కువ ఇంపార్టెన్స్ ఎవరికి ఇస్తానంటే మన ఇంటి దగ్గర మన పిల్లలకి, పక్కన పిల్లలకి. ఇప్పుడు వీడి స్కూల్లో ఫ్రెండ్స్కి ఎట్లాగో చేసుకుంటాడు, వీళ్ళకి ఇవన్నీ కామన్ మనం చేసేది. కానీ అలాంటి పిల్లల మధ్యలో వెళ్తే వీళ్ళకు కూడా అలాంటి వాళ్ళని ఇట్లా కలిసినట్టు, కొంతమందికి చిన్న మరీ బాగలేని పిల్లల్ని చూస్తే ఇరిటేట్ అవుతుంటారు, అరే వద్దు చూడు ఇట్లా అని చెప్పి. మావాడు కూడా ఒకసారి బట్టలు తీసుకెళ్ళడానికో చాక్లెట్స్ తీసుకెళ్ళడానికో తీసుకెళ్తే బట్టలంతా చూడు ఎట్లా ఉన్నాయని చెప్పి చాక్లెట్స్ ఇచ్చినా ఇవ్వడానికి భయపడ్డాడు. అవంతా కూడా పిల్లలకి రాకూడదు, అందరితో కలిసిపోయే తత్వం ఉండాలి, అందరికీ దగ్గరకు తీసుకెళ్తుంటేనే ఇలాంటివి చిన్నప్పటి నుంచి కూడా అలవాటు వస్తాయి. అందుకోసమని నా లక్కోడికి అక్కడ బర్త్డే సెలబ్రేషన్స్ చేసిన. మామూలుగా నాకు ఆశ్రమాల్లో చేయడము, అన్నదానాలు ఇట్లా ఇట్లా చేయడం నాకు బాగా ఇష్టం. లక్కోని కూడా బాగానే తిప్పిన, అదే చెప్పినా కదా టూ ఇయర్స్ ఇంకా నేను ఎక్కువ పెట్టుకుంటుంటే లక్కోని. అంటే వాళ్ళ అమ్మ ఉంటుండే, కాకపోతే నేను ఎక్కడికైనా వెళ్ళినా ఇట్లా తీసుకెళ్ళేదాన్ని. ఒకరోజు పార్టీ ప్రోగ్రామ్ ఉన్నా కూడా పట్టుకెళ్ళిపోయినా. అంటే జస్ట్ ఆఫీస్ దగ్గర వెళ్ళి వచ్చేదానికి అమ్మమ్మ నేను వస్తాను ఏడుస్తుంటే వాడిని ఎప్పుడు ఏడిపోయలే నేను. ఇక్కడికి వస్తాను మారాం చేస్తే అక్కడ పట్టుకెళ్ళిపోవడం. నేను ఏదైనా ప్రోగ్రామ్ ఉండి వెళ్తుంటే అమ్మమ్మ నేను వస్తా నేను వస్తాను ఏడ్చిండంటే ఇంక అట్లే వదిలేసి వెళ్ళను. తీసుకెళ్ళి మెక్డొనాల్డ్స్ లేకపోతే అక్కడిక్కడ ఎక్కడైనా తీసుకెళ్ళి వాడికి నచ్చింది ఏమైనా ఇప్పేచేసి మళ్ళీ ఇంటికి తీసుకెళ్ళి ఇంటికి దిం తీసుకెళ్ళి దించి తర్వాత వెళ్తా. ఏడుస్తున్నాడు కదా అని చెప్పి వెళ్ళిపోను. ఎందుకంటే పిల్లల్ని బాధ పెట్టడం నాకు అస్సలు ఇష్టం ఉండదు. మా పిల్లల్ని కూడా చిన్నప్పటి నుంచి అట్లనే వాళ్ళని బాధ పెట్టకుండా పెంచిన. సేమ్ అట్లనే పిల్లల్ని ఏమన్నా నా బిడ్డ గట్టిగా కసిరినా కూడా వద్దుమా చిన్నపిల్లలకి మంచిగా చెప్పాలి, మంచిగా వింటారు, సరే వాళ్ళు తెలుసుకునేటప్పుడు వాళ్ళు తెలుసుకుంటుంటారు. మహా అంటే ఫైవ్ ఇయర్స్ లోపల అల్లరి చేస్తారు, తర్వాత వాళ్ళకి మనం చెప్పేది అర్థమవుతుంది, మనం ఎట్లా చెప్తే అట్లా అవుతుంటారు. పిల్లలంటేనే అల్లరి చేయాలి, పిల్లలంటేనే పిల్లల్లాగా ఉండాలి, మళ్ళీ ఆ డేస్ తిరిగి రావు కదా. సో పిల్లల్ని ఎప్పుడు కూడా మనం బాధ పెట్టకూడదు. మనం ఇట్లా సెలబ్రేషన్స్ చేయడం వల్ల వేరే దగ్గర తీసుకెళ్ళి వాళ్ళకి అందరిలో ఎట్లా కలవాలి, ఎట్లా తిరగాలి అంటే వాళ్ళకి సేవాతత్వం కూడా పెరుగుతుంటుంది. అంటే ఇలాంటి పిల్లల్లో కలవాలి, ఇట్లా చేయాలి అని చెప్పి. అయితే ఈరోజు బర్త్డే సెలబ్రేషన్స్ ఇట్లా అయినాయి. ఎట్లుంది కామెంట్ చేయండి. అట్లనే మీ అందరూ కూడా మీ విలువైన మీ అమూల్యమైన బ్లెస్సింగ్స్ మా లక్కీ కొండకి ఇవ్వండి, నా లక్కీ బంగారానికి. అయితే వీడియోస్లో కొంతమంది అప్పుడప్పుడు మీ పాపను చూడరా, బాబుని చూస్తారా, బాబునే చూస్తారా అన్నారు. మా ఇంట్లో ఫస్ట్ వచ్చిన బేబీ బాయ్ కదా, ఫస్ట్ వచ్చిన బిడ్డ మీద అమ్మమ్మకి ఉంటుంది. ఎందుకంటే మన పిల్లలు అయిపోయిన తర్వాత మళ్ళీ బిడ్డకు పుట్టగానే ఫస్ట్ ఆ బేబీని తెచ్చి మన వల్లోనే వేస్తారు. మనమే అన్నీ చూస్తుంటాం, పిల్లల్ని చేస్తుంటాము. సో పిల్లలపైన అట్లా ప్రేమ, బిడ్డ పిల్లలపైన అట్లా ప్రేమ ఉంటుంది ఎక్కువ. అయితే లక్కోడు ఫస్ట్ కాబట్టి వాడిపైన బాగా ఇష్టం. తర్వాత పొట్టిది పుట్టినా కూడా దానిపైన ఇంకా ఇష్టం. మాకు ఇద్దరు ఆడ మగ లేదా పెద్ద చిన్న ఇట్లా ఏం తేడా లేదు. మాకు పిల్లలు ఇద్దరు కూడా చాలా ఇష్టం. మా పొట్టిదైతే అసలు ఎంత బంగారు కొండనో చెప్పాలంటే ఈ మధ్య అయితే మస్తు పెద్దదైపోతుంది. ఏ చెప్పినా అర్థం చేసుకుంటుంది, వింటుంది. మా లక్కీ కూడా, మా లక్కీ గాడు కూడా అంతే అనుకోండి. అయితే ఇప్పుడు మా పొట్టిది మాట్లాడుతుందంట కొద్దిసేపు. సో మన వాళ్ళందరూ కూడా అంటే నిన్న మొన్న మొన్న మా రాముడి బర్త్డే కదా, మ్యారేజ్ డే కూడా, అయితే అందరూ కూడా చాలామంది విష్ చేశారు. నిజంగా మీ అందరికీ కూడా మనస్ఫూర్తిగా thanks అండి మీ అభిమానానికి. అయితే ఈరోజు నా మన్మడికి, మన లక్కీ కొండకి మీ అందరూ కూడా మీ అమూల్యమైన బ్లెస్సింగ్స్ ఇవ్వాలని, నిజంగా మీ బ్లెస్సింగ్స్ అనేది చాలా వాల్యుబుల్. మీ బ్లెస్సింగ్స్ అందరివి కూడా, అంటే మనం పెద్దవాళ్ళం పిల్లలకి ఎంత ఆశీర్వదిస్తే అంత మంచిది. అందరూ కూడా మీ అమూల్యమైన బ్లెస్సింగ్స్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నా. మా పొట్టిది మాట్లాడుతుందంట. దా తల్లి మాట్లాడతాను, దా మాట్లాడు. అన్నకు బ్లెస్ చేయమని అడుగు, చెప్పు.
అందరికీ మా మా అందరూ మా అన్నయ్యకి బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
మనం ఎక్కడ పోయి సెలబ్రేట్ చేసినాం? మంచిగా అనిపించిందా సెలబ్రేషను?
అన్నయ్య అందరు
చాలా మంచిగా అనిపించిందా? మంచిగా అనిపించిందా?
చాలా మంచిగా అనిపించింది. అంద
నెక్స్ట్ నీ బర్త్డే సెలబ్రేషన్స్ కూడా అట్లనే చేస్తా, ఓకేనా?
అందరు పిల్లలు కూడా అట్లానే సార్, అందరు పిల్లలు కూడా హ్యాపీ.
అందరు పిల్లలు కూడా హ్యాపీ అయ్యారా? నా బంగారు తల్లివే, నిజమే, అందరు పిల్లలు కూడా హ్యాపీ అయ్యారు.
ఛార్జింగ్ అవ్వండి.
రానన్న, నువ్వు హ్యాపీ అయినావా లక్కీకొండ? చెప్పు.
నేను హ్యాపీ అయినా గైస్,
ఎంత హ్యాపీ అయినావు?
చాలా.
అమ్మమ్మ అక్కడ తీసుకెళ్ళింది ఏంది, ఇక్కడ తీసుకొచ్చినావు, ఇది బాగాలేదు అని ఏమైనా అనుకున్నావా?
ఆహా, నేను మంచిగా ఫీల్ చేసిన.
మంచిగా ఫీల్ చేసినావా? నా బంగారు కొండ. చూడండి, అందరి అందరూ మా లక్కీ కొండకి బ్లెస్ చేయండి.
ఓకే మరి
చెప్పు, నా బర్త్డే ఈరోజు.
ఈరోజు నా బర్త్డే. నా వాయిస్ అయితే ఎక్కువ రావట్లేదు కదా.
ఏం కాదు చెప్పు.
ఈరోజు నా బర్త్డే కదా, నన్ను బ్లెస్ చేయండి ప్లీజ్.
అబ్బా నా బంగారు కొండ, అందరూ బ్లెస్ చేస్తారు నాన్న.
నాకు అందరికీ నన్ను నన్ను అందరూ బ్లెస్సింగ్స్ ఇవ్వండి.
అయితే లక్కోడు ఏమంటుండంటే, అక్కడికి తీసుకెళ్తే ఏమో ఏంది నాన్న ఏమో అన్నావు, హ్యాపీనా నువ్వు అక్కడికి తీసుకెళ్ళేందుకు? ఏమో అన్నావు ఇందాక మర్చిపోయినా. చాలా మంచిగా ఫీల్ చేసిన అన్నాడు. చాలా మంచిగా ఫీల్ చేసిండంట. అక్కడ అందరూ అయితే చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు వాళ్ళ బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నట్టు. అయితే అక్కడ ఆమె అంటుండే, అమ్మ ఇక్కడ ఎవరు ఇట్లా చేయరు, మీరు వచ్చి ఇట్లా చేసుకున్నారు, మా పిల్లలైతే చాలా ఆనందంగా ఫీల్ అయ్యారు. ఇగో ఆమె అయితే వాళ్ళ పిల్లలతోని మీ పిల్లల దగ్గర ఫొటోస్ దిగుతామని చెప్పి ఫోటో దిగింది. అయితే చాలా సంతోషం అయిందమ్మా ఇట్లా మా పిల్లల మధ్యలో ఇట్లా చేసుకోవడము, చాలా హ్యాపీ అనిపించింది అని చెప్పి చాలా మంచిగా ఫీల్ అయ్యారు. నాకు కూడా హ్యాపీ అనిపించింది.
హ్యాపీ బర్త్డే లక్కీ కన్నా.
Thank you.
Many more happy returns of the day. The.
వస్తున్నా.